సాధన సాధన అంటే ధ్యానము, తపస్సు, ఏదో కొద్ది సమయం చేయడం సాధన కాదు. ఎందుకంటే ధ్యానం అనేది మనము ఒక సమయం నిర్ధారించుకొని ఒక గంట సేపు చేస్తూ ఉంటాము. ఆ సమయంలో మన యొక్క మనస్సును ఒక చోట స్థిరపరిచి అంతర్గతంగా వెళ్తూ ఉంటాం. ఇదే ప్రక్రియ. అంటే మన మనసులోన వచ్చే కామము, క్రోధము, లోభము, అరిషడ్ వర్గాలను జయించడము, అది నిరంతరంగా సాగే ప్రక్రియ చేయాలి. ఎందుకంటే అవి ఉన్నంత వరకు మనకు మన సాధనలో పరిపూర్ణత రాదు. మన మనసులోన నిరంతరము ఏవో కోరికలు, కోపాలు, మోహాలు ఉంటాయి. ఆ సమయంలో మన యొక్క మనస్సు, శ్వాస అనేది బహిర్గతంగా రెండు నాసికల ద్వారా వస్తూ వెళ్తూ ఉంటుంది. ఆ యొక్క కోరికలు వచ్చినప్పుడు కూడా, శ్వాస బహిర్గతంగా ఉన్నప్పుడు కూడా మనం సాధనను బలవంతంగా మన అంతర్గతంగా దృష్టిని నిలిపి చేస్తూ ఉండాలి డైలీ లైఫ్లో. మీరాబాయి లాంటి వాళ్ళు భక్తులు, తుకారాం లాంటి భక్తులు ఇటువంటి అరిషడ్ వర్గాలలో ఉన్న పడక నిరంతరము ఆ యొక్క అమరమైనటువంటి అంతర్గత ధ్యానంలో పరిపూర్ణంగా ఉండేవాళ్ళు. అందుకే వాళ్ళు పూర్ణత్వాన్ని పొందారు. ఈ కాలంలో డిప్రెషను, ప్రశాంతత కోసం కొద్దిసేపు చేసి మళ్ళీ ఆ యొక్క విషవలయంలో నిరంతరం ఉంటున్నారు, దాన్ని దాటలేకపోతున్నారు. ప్రయత్నపూర్వకంగా భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్పినట్టు శ్వాసను అంతర్గతంగా ప్రతి క్షణము మనకు వచ్చే విషయాలను వదిలి అంతర్గతంగా తీసుకెళ్ళగలిగినప్పుడే నిజమైన సాధన.
ఇది ఎలా అంటే ప్రతిరోజు మనము విషయాలను అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. మొదట మనం బయట ఉన్నామా, లోపల ఉన్నామా, మనసు బయట ఉందా, లోపల ఉందా, దాన్ని మనసును మనము అబ్జర్వ్ చేసి దాని తీవ్రతను తగ్గించుకుంటూ ఆ విషయాలను మెల్లిమెల్లిగా అంతర్గతంగా మన శ్వాసను పెంచుకుంటూ పోవాలి. ఇది నిరంతర ప్రక్రియ. ఇలా చేస్తూ పోతే కొన్ని రోజుల తర్వాత మనసుకు అలవాటు చేయాలి. అలా అలవాటు పడ్డాక అది ఎటువంటి విషయాలు వచ్చినా కానీ దానికి అటాచ్మెంట్ తగ్గిపోయి అంతర్గతంగా నడుస్తూ ఉంటుంది. ఉన్నామా అంటే ఉన్నాము, లేదు అంటే లేదు. ప్రతి విషయానికి ఆ స్థితికి వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి సాధకుడు. అంతేకాని ఏదో కొద్దిసేపు చేసి మళ్ళీ మనసును ఇష్టం వచ్చినట్టు వదిలేయడం వల్ల మనకు దీర్ఘకాలిక ప్రయోజనం అయితే ఉండదు. హరి ఓం.